ఇక నిన్న మోకాళ్ళ మీద దండాలు పెట్టిర్రు వీళ్ళందరూ బడిపంతులు. ఈ పరిస్థితి వీళ్ళకి వస్తదని ఎవరు ఊహించలేరు, ఘోరమైన పరిస్థితి. ఇక చూడండి, రిజల్ట్ ప్రకటించాలని మోకాళ్ళపై కూర్చొని నిరసన, నియామక పత్రాలు ఎప్పుడిస్తారు హరీష్ రావు? సర్టిఫికెట్ల వెరిఫికేషన్ పూర్తయి 3 నెలలు దాటిన అసిస్టెంట్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్స్ తుది ఫలితాలను ప్రకటించకపోవడం, పోస్టింగ్ ఆర్డర్లు ఇవ్వకపోవడంపై నిరుద్యోగులు నిరసనకు దిగిండ్రు. మంగళవారం గాంధీ భవన్ ముందు మోకాళ్లపై కూర్చొని ధర్నా చేసిండ్రు. Telangana public service commission office ను వారు ముట్టడించిండ్రు. మొత్తం మీద వాళ్ళకు న్యాయం చేయండ్రి, న్యాయం చేయండ్రి అని చెప్పేసి అక్కడ సీఎం ఇంటి దగ్గర ముట్టడి చేసిండ్రు. అట్లనే గాంధీ భవన్ దగ్గర మోకాళ్ళ మీద నిరసన తెలియజేసిండ్రు. ఇక చూడుండ్రి, ఈ పరిస్థితి వాళ్ళకు వస్తదని ఎవ్వరు కూడా ఊహించలే. మంచి చేస్తారేమో, మంచి చేస్తారేమో, మార్పు చేస్తారేమో, మార్పు తీసుకొస్తారేమో అని అనుకున్నారు. కానీ ఇక ఇంత పరిపాటి మార్పు, ఇంత ఉరుకొచ్చుకుంటా మార్పు, ఇంతగానం మార్పు వస్తుందని ఎవరు ఊహించలేకపోయిన. పాపం చూడుర్రి, మోకాళ్ళ మీద నిలుచొని మరి దండాలు పెట్టుకుంటా వేడుకోవాల్సిన పరిస్థితి ఇది. రైట్, రిజల్ట్ ప్రకటించినా ఇక ప్రకటించాలని మోకాళ్ళపై కూర్చొని నిరసన తెలిపిండ్రు. అట్లనే సర్టిఫికెట్ వెరిఫికేషన్లు పూర్తయ్యి, సర్టిఫికెట్ల వెరిఫికేషన్లు గురుకులాలల్లా ఆ మొత్తం మీద అభ్యర్థనలు లేవనెత్తిండ్రు. అట్లా ఇట్లా అయినాయి అని చెప్పేసి ఇబ్బందికరమైన పరిస్థితులు ఉన్నాయని చెప్పేసి వాళ్ళు ఆవేదన వ్యక్తం చేసినా కూడా పట్టించుకోలేదు. నిన్న సీఎం ఇంటి దగ్గర పోయి మోకాళ్ళ మీద కూర్చొని నిరసన చేసిన, ఇది గాంధీ భవన్ దగ్గర. అక్కడ సీఎం ఇంటి దగ్గర కూడా గురుకుల అభ్యర్థుల మొర వినండి అని అనుకుంటా నియామకాలల్లో అవకతవకలపై చర్యలు తీసుకోవాలని ధర్నా చేసిండ్రు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నివాసం దగ్గర మోకాళ్ళ మీద కూర్చొని నిరసన వ్యక్తం చేసిండ్రు. అయినప్పటికీ కూడా వాళ్ళు ఆ విధంగా నిరసన వ్యక్తం చేసినా కూడా సీఎం రేవంత్ రెడ్డి ఇటువైపు ముఖమెత్తి చూడలేదు. అటువైపు పోతున్నా ఇక పట్టభద్రుల ఎమ్మెల్సీల గెలిచిండ్రు కదా తీన్మార్ మల్లన్న, ఆయన కారును ముట్టడించిరు, ఆయన కారును కూడా ఆపిండ్రు. ఆయన నాపితే ఏం లాభం? ఆయన దగ్గర మీ మొరబెట్టుకుంటే ఏం లాభం? ఆయన ప్రభుత్వానికి సంబంధించిన వ్యక్తే కదా, ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తాడా? ఆయన ద్వంద్వ వైఖరి చూస్తానే ఉన్నాము, ఆయన కథలు వెలుగులోకి వస్తా ఉన్నాయి, వెలుగులోకి వస్తా ఉన్నాయి. ఆయన యూట్యూబ్ ఛానల్లో వల్లించేటివి సుభాషిత రత్నాలు, ఆయన మొత్తం తెర వెనుక చేసేటి అన్ని రెండవ రకం పనులే అని చెప్పేసి ఇక్కడ మనకు క్లియర్ కట్ గా అంశాలు ఉన్నాయి. పోతా పోతా ఉంటే కూడా మాట్లాడుకుందాం. ఇక ఆయన కారును ముట్టడిస్తే వాళ్ళు ఏమన్నా ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తారు? వాళ్ళు ప్రభుత్వం మనుషులేనా? వాళ్ళు ప్రభుత్వాన్ని ఎందుకు ప్రశ్నిస్తారు చెప్పుండ్రి. మొత్తం మీద వీళ్ళు ఇట్లా మోకాల మీద కూర్చొని నిరసన తెలిపినా కూడా వాళ్ళ ఆవేదన పట్టించుకోలేదు, వాళ్ళ వైపు మర్రి చూడలేదు, వాళ్ళ ఆవేదన వర్ణనాతీతం. అసలు ఘోరమైన పరిస్థితులు. మేమేమన్నా అన్యాయమైనవి అడుగుతలేము, న్యాయపరమైనవి అడుగుతున్నామని చెప్పేసి వాళ్ళు ఆవేదన వ్యక్తం చేసిర్రు. అయినప్పటికీ కూడా పట్టించుకోలే. మొదలైనవి ధర్నాలు మొదలైనవి. పోయిన ప్రభుత్వము నోటిఫికేషన్లు ఇచ్చి పోయిన ప్రభుత్వం పరీక్షలు నిర్వహిస్తే మేమే ఇచ్చినామని చెప్పేసి 30,000 ఉద్యోగాలు వీళ్ళ ఖాతాలో కలుపుకున్న వాళ్ళు వీళ్ళు మీకు న్యాయం చేస్తారని మీరెట్లా అనుకుంటా ఉన్నారు?
మొత్తం మీద వాళ్ళ సమస్యల మీద స్పందిస్తుందా ఈ సర్కారు, స్పందించదా, ఏం సమాధానం చెప్తుంది అనేది చూడాలి. ఇక చూడండి, వేతన వెతలు తీర్చేదెన్నడు, 3 నెలలుగా ప్రభుత్వం వేతనాలు చెల్లించడం లేదు. సీఎం నివాసానికి తరలి వచ్చిన నిజామాబాద్ ఏఎన్ఎంలు చూడండి, ఏఎన్ఎంలు అందరూ మొత్తము 3 నెలల నుంచి జీతాలు ఇస్తలేరని చెప్పేసి ఏమన్నారు సార్లు? మా ప్రభుత్వం వస్తే, కాంగ్రెస్ సర్కార్ వస్తే మొత్తం మీద 1వ తారీఖు వరకే జీతాలన్నీ చెల్లిస్తాం, ఎవరి జీతాలు ఆపం. బాకాలు ఊదిండ్రు, పొంకనాల పోతిరెడ్డికి మూడెడ్లు 36 దొడ్లన్నట్టు. అబ్బా మీ మాటలకు అద్దు అదుపు లేకుండా పోయింది. మొత్తం ఆ మాటలతోని మునుగసెట్టెక్కించి కూసోబెట్టిండ్రు, ప్రజలను మోసం చేసిండ్రు, మొత్తం మీద మోసం చేసిండ్రు. ఇక చూడుండ్రి, జీతాల కోసం కూడా సీఎం ఇల్లు ముట్టడి చేసే సందర్భాలు చూస్తా ఉన్నాము రాష్ట్రంలో. ఈ పరిస్థితులు పోయిన తాపలు పోయిన ప్రభుత్వము పాండమిక్ సిచ్యువేషన్ లో కూడా ఓ 5 తారీఖ 10 తారీఖ ఓ 5-10 రోజులు అటు ఇటు అయినా కూడా నెలల వారీగా జీతాలు ఆపిన సందర్భాలు ఎప్పుడూ చూడలే ప్రభుత్వ ఉద్యోగులకు. మొత్తం మీద ఏదో మార్పు చేస్తారు, ఏదో మార్పు చేస్తారంటే ఆ మార్పు ఇదే అని మీకు తొందరలోనే అర్థమైనందుకు బాధపడాలన్నా సంతోషపడాలన్నా అర్థమైతలేదు. రైట్, ఒకసారి వీళ్ళు ముట్టడించిన వీడియోలు ఉన్నాయి, ఆ వీడియోలు చూద్దాం మనం. ఇక చూడండి, వీళ్ళ ఏఎన్ఎంలు పేర్లు రాసుకొని ఏం చేస్తారు వాళ్ళు? సీఎం రేవంత్ రెడ్డిని కలవనీకి వచ్చిండ్రు. అందరినీ కలుస్తా, అందరితోని మాట్లాడతా, నా డోర్లు ఎప్పుడు ఓపెనే ఉంటాయి, నేను అందరినీ రానిస్తా, ప్రగతి భవన్ గోడలు బద్దలు కొడతా, ప్రజావాణి కార్యక్రమం చూస్తే నిన్న అధ్వానం, ఎవరు సమస్యలు వినేటోళ్ళు లేరు, పట్టించుకునేటోళ్ళు లేరు. ఇలా ఈ పరిస్థితి వస్తుందని వీళ్ళు ఊహించిండ్రా చెప్పుండ్రి? జీతాల కోసం రేవంత్ రెడ్డి ఇల్లు ముట్టడి చేసి మరి వాళ్ళ బాధ వాళ్ళ వ్యతలు ఎల్లబుచ్చుకుందామని వస్తే కనీసం అటువైపు చూసిన వాళ్ళు లేరు. వాళ్ళకంటే ముందుగాల పోలీస్ అన్నలు వచ్చిండ్రు, వాళ్ళ పేర్లు రాసుకొని అంటారు. వీళ్ళ పేర్లు రాసుకొని ఏం చేస్తారు మీరు? ఒక తాప మరి ధర్నాలు చేయనీకి వచ్చిండ్రు, నిరసన వ్యక్తం చేయనీకి వచ్చిండ్రు, అందరినీ కలుస్తా అందరినీ కలుస్తా. ఈ గురుకుల టీచర్లు అయితే అది అపాయింట్మెంట్ కోసం 3 నెలల నుంచి వెయిట్ చేస్తా వెయిట్ చేస్తా ఉంటే అపాయింట్మెంట్ దొరకక చివరికి ఏం చేయాలనో అర్థం కాక ఆ పరిస్థితులు ఇబ్బందికరమైన పరిస్థితులు ఏర్పడుతున్నాయి, మన గోడు వినేటోళ్ళు లేరని చెప్పేసి వాళ్ళు ఆవేదన వ్యక్తం చేయడానికి ధర్నాకు దిగిన సందర్భాలు చూసినాం. ఏమాయ్ అందరినీ కలుస్తా నేను, పోయిన ప్రభుత్వం మీద విమర్శల వర్షం కురిపించిండ్రు. ప్రభుత్వము అట్లా చేస్తలేదు ఇట్లా చేస్తలేదు, ప్రజలను పట్టించుకుంటలేదు, ముఖ్యమంత్రి కేసీఆర్ ఎవరికి అపాయింట్మెంట్ ఇస్తలేడు, ఎవరిని కలుస్తలేరు అని చెప్పేసి వాళ్ళు క్రెడిట్ సంపాదించుకోవడం కోసం, కేసీఆర్ పేరు బద్నాం చేయడం కోసం ఎన్ని విధాల ప్రయత్నం చేసిరో అన్ని విధాల ప్రయత్నం చేసిరు. సరే, బదనాం చేస్తే వేసుకొని కానీ మరి ఆ బదనాం చేసిన విధానము మీ దాంట్లో పొర్లకుండా, మీ దగ్గరికి రాకుండా, మీ మీద ఆ ప్రజలు వ్యతిరేకత చూపెట్టకుండా మీరు జాగ్రత్తలు తీసుకోవాలి కదా. చేసేటి ఏమో ఒక్కటి, చెప్పేటి ఒక్కటి. ఈ విధానం మొత్తం ఈ విధానంతో ముంగడికి పోకుండా వీళ్ళకి అసలు కనీసము 3 నెలలు అయినట వాళ్ళకి జీతాలు రాక, వాళ్ళ బాధలు అట్లుంటే గురుకుల టీచర్ల బాధలు ఇట్లున్నాయి. మొత్తం మీద గురుకుల అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు అపాయింట్మెంట్ అడిగితే ఇచ్చే దిక్కే లేదట. ఇక వీళ్ళు ఏ అభ్యర్థుల ఆందోళన వీళ్ళది ఇట్లున్నది. మొత్తం మీద గాంధీ భవన్ దగ్గర మోకాల మీద నిరసన, సీఎం ఇంటి దగ్గర మోకాల మీద నిరసన, మాకు న్యాయం చేయండి మహాప్రభు అని మొత్తుకున్న సందర్భాలు. ఇక్కడ ఇక ఏఎన్ఎంల జీతాల కోసం ఆవేదన. ఇదేనా Telangana కోరుకున్నది? ఒకవైపు ఎవరికొల్లా ఇబ్బందులు లేనిది, ఎవరికొల్లా బాధలు లేనిది, ఎవరన్నా బాధలు లేకుండా కనబడతా ఉన్నారా? ప్రభుత్వ ఉద్యోగుల కాడ నుంచి మొదలు పెడితే రైతన్నల దాకా ప్రతి ఒక్కరికి బాధలే, ప్రతి ఒక్కరికి ఇబ్బందులే, ప్రతి ఒక్కరికి తిప్పలే. ఇట్లాంటి పరిస్థితులు మనం చూస్తా ఉన్నాం. విద్య మంచుకున్నదా, వైద్యం మంచుకున్నదా, వాళ్ళు ఇచ్చే సదుపాయాలు వ్యవసాయానికి మంచుకున్నాయా, ఇత్తమైన వాటిని అమలు చేసింది మంచుకున్నదా, ఏమొచ్చినాయి, ఏం తీసుకొచ్చింది మార్పు, ఏ విధమైన మార్పు తీసుకొచ్చింది? పోయిన పోయిన ప్రభుత్వం అప్పులకు పయ్యేసి పెట్టింది రాష్ట్రాన్ని అని చెప్పి మంచిగానే మాట్లాడిండ్రు. సాయి సంసారి లచ్చి దొంగ ముచ్చట్లు మంచిగానే మాట్లాడిండ్రు. మరి ఇప్పుడు అప్పులు చేయకుండా ఉంటుండ్రా? దాదాపు 6 నెలల పొద్దుల 50,000 కోట్ల పైసలకు అప్పులుగా అయ్యేదందుకు వస్తా ఉన్నాయి. 6 నెలలనే 50,000 కోట్ల పైసలకు అప్పులంటే ఇక పోతే 5 ఏళ్ల పొద్దు ఇంకే పరిస్థితులు చూస్తున్నాం మనం. మరి పోయిన ప్రభుత్వం అప్పుల కుప్ప అని చెప్పినప్పుడు, పోయిన ప్రభుత్వం అప్పుల కుప్ప చేసి పెట్టిందని చెప్పినప్పుడు మీరు మాట్లాడాలి కదా, మీరే కదా మాట్లాడింది. ఇప్పుడు ఈ అంశాల మీద మాట్లాడాల్సిన అవసరం మీకు ఉన్నది కదా. మరి ఏది సమాధానం? ఏది? ఏమనంటే లీకులు ఇయ్యాలి, ఆ లీకులను మేము పట్టుకోవాలి, పట్టుకున్న వాళ్ళు మాట్లాడిన వాళ్ళ మీద కేసులు పెట్టాలి. ఇదే పరిస్థితి, ఈ విధానము. ఏమనంటే ఇట్లా అంటుర్రు జనాలు ఈ ప్రభుత్వ విధానం వైఖరి చూస్తే. రైట్, ఇది పరిస్థితి. వాళ్ళ ఆవేదన మొత్తం ఇక్కడ హైలైట్ అయింది. ఈ ఆవేదన మనం ఒక ఈనాడు పేపర్లో చదివినాం. ఈనాడు పేపర్లో వీళ్ళ బాధలేనన్నా కనబడ్డాయా? ఇంతకు ముందు ఇంకా 2 పత్రికలు ఉన్నాయి, ఆ పత్రికలలో కూడా కనబడాయి.